లక్షెట్టిపేట పట్టణంలోని స్థానిక విశ్రాంతి భవన ఆవరణలో ఆదివారం కరీంనగర్ సన్ రైజ్ ఆసుపత్రి వైద్యుల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో కరీంనగర్ సన్ రైజర్స్ ఆసుపత్రికి చెందిన స్త్రీల వైద్య నిపుణురాలు, ఎండి ఫిజిషియన్, పిల్లల వైద్య నిపుణులు, గుండె వ్యాధి వైద్య నిపుణులు, షుగర్ మరియు బీపీ వైద్య నిపుణులు, చర్మ వ్యాధి నిపుణులు పాల్గొని రోగులకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ శిబిరంలో పాల్గొన్న వారికి ఉచిత రక్త పరీక్షలు, షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఈ శిబిరానికి పెద్ద ఎత్తున లక్షెట్టిపేట ప్రజలు పాల్గొని ఉచిత వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ సన్ రైజ్ ఆసుపత్రి పలువురు వైద్యులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరు రోజు ఒకటి వేసుకోండి తలకి, పొద్దునైనా మధ్యాహ్నం తీసుకోండి. ఇది నొప్పికి పొద్దున్న సగం, సాయంత్రం సగం వేసుకోండి. సగం సగమే రాశారు మేడం, సగం వేసుకోండి.
ఏ అట్లా కాదు. ఇక నాకు లేదు, మీకే చూపెడతాం. మనం కొనుక్కుని పది రూపాయలు రోజు రెండు వేసుకోవాలి.
అది ఎక్కువ దగ్గర బాగా.
రేట్లు వాడరు ఎక్కువ వాడంటే ఆయన ఒక మూడు రోజులు అంతే.
ఎప్పుడు ఉండదు.
ఆ, మూడు రోజులు.
సన్ రైజ్ హాస్పిటల్ నుంచి ఈరోజు లక్షెట్టిపేటలో మెడికల్ క్యాంప్ పెట్టాము. ఇందులో వివిధ బ్రాంచ్లకు సంబంధించిన డాక్టర్లతో సహా బ్లడ్ టెస్ట్లు ఇంకా మెడిసిన్స్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. గైనిక్, పీడియాట్రిక్స్, చర్మ వ్యాధులు, ఎండోక్రైన్, షుగర్కి సంబంధించిన డాక్టర్లు, కిడ్నీకి సంబంధించిన డాక్టర్లు, ఫిజిషియన్, పిల్లలు మరియు స్త్రీలకు సంబంధించిన డాక్టర్లు అందరం వచ్చామండి ఇక్కడికి. ఈరోజు లక్షెట్టిపేట రావడానికి రెండు కారణాలు. ఒకటి, వైరల్ ఫీవర్ స్టార్ట్ అయినాయి, ఇప్పుడు జ్వరాలు ఎక్కువ ఉన్నాయి. ఈ విధంగా కొంచెం జనాలకి సేవ చేయొచ్చు అనేది ఒకటి. ఇంకా హిడెన్ డిసీజెస్ ఉన్నాయి చాలా. చాలాసార్లు క్యాంప్లో మేము క్యాంప్ పెట్టినప్పుడు ఫస్ట్ టైం షుగర్ డయాగ్నోస్ కావడం కానీ, ఫస్ట్ టైం బీపీ డయాగ్నోస్ కావడం కానీ జరుగుతున్నారు. సో ఆ విధంగా కూడా జనాలకి కొంచెం సేవ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు క్యాంప్ పెట్టాము.
Medicine medicine.
Free free medicine ఇస్తున్నాము. షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ కూడా చేస్తున్నాము. ఆ, చాలా రకాల ఆ, ఈరోజు ఒక రెండు వందల మంది వరకు వచ్చారండి ఆల్రెడీ. ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఇంకా ఎక్కువ మంది వచ్చి మా సేవలు ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నాము. మేము ఇనిషియల్గా ఏమైనా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ డయాగ్నోస్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్తామండి. అక్కడ డిస్కౌంట్ ప్రైజెస్లో మేము ట్రీట్మెంట్ చేస్తాము. మీరు కూడా ఇక్కడ కానీ ఇక్కడ జరగ ట్రీట్మెంట్ కానీ డిసీజెస్ ఏమన్నా ఉన్నా కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్కి రావచ్చు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ చాందిని. నేను నెఫ్రాలజిస్ట్, కిడ్నీ స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ని. సన్ రైజ్ హాస్పిటల్ నుంచి, కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ నుంచి ఈరోజు మనం ఐబీ చౌరస్తా లక్షెట్టిపేటలో హెల్త్ మెగా క్యాంప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అందరూ డాక్టర్స్, స్పెషలైజ్డ్ డాక్టర్స్ వచ్చారు. స్కిన్ డాక్టర్, డర్మటాలజిస్ట్, ఎండోక్రైనాలజిస్ట్ అంటే షుగర్, బీపీ డాక్టర్, తర్వాత ఫిజిషియన్, తర్వాత గైనకాలజిస్ట్, పిల్లల డాక్టర్, చర్మ డాక్టర్ అందరూ వచ్చారు. సో మనం ఉచితంగా ఇక్కడ క్యాంపు చేయడం జరుగుతుంది ఈరోజు. ఈ క్యాంపులో అలాగే మనం బీపీ, షుగర్ టెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈసీజీ అండ్ మనము ఉచితంగా మెడిసిన్స్ కూడా ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం అనమాట పేషెంట్స్కి. సో దీన్ని సద్వినియోగం చేయగల చేసుకోగలరు అని విన్నపించుకుంటున్నాను. అలాగే ఆ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మా సన్ రైజ్ హాస్పిటల్కి కరీంనగర్కి రెఫర్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తగిన డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది ట్రీట్మెంట్ ద్వారా. ఈ రోజు ఇక్కడ మనము ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ మెడిసిన్స్ అన్ని ఫ్రీగా పంచడం జరుగుతుంది. షుగర్ టెస్ట్ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈసీజీ అవన్నీ కూడా టెస్ట్ ఇక్కడ చేస్తున్నాము.
గ్రామంలో సన్ రైజ్ హాస్పిటల్ ఆధ్వ- ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఇందులో ఆల్ అన్ని స్పెషాలిటీ బ్రాంచెస్తో పాటు super speciality doctors, nephrology, endocrinology వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంతోపాటు పేషెంట్లకు కావాల్సిన అన్ని రక్త పరీక్షలు మరియు ఈసీజీ, గుండె సంబంధించిన పరీక్షలన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఇది సన్ రైజ్ హాస్పిటల్ అనేది అ- అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన హాస్పిటల్. దీంతో పాటు లే- లేపాక్షి హాస్పిటల్ ఇవన్నీ కూడా పాల్గొన్నాయి. సో ఇందులో ఈ ఈ ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని లక్షెట్టిపేట గ్రామ ప్రజలు.